విత్తులు నాటిన ఇరవై ఒక్క రోజులకు బూజు బెడ్స్ నిండా వ్యాపిస్తుంది. ఆ తర్వాత ఈ ఇంక్యుబేటెడ్ బ్యాగ్స్ను రెండుగా విడదీసి కేసింగ్ చేస్తారు. అంటే ఒక్కో సంచిని రెండుగా చీల్చి ఆ ప్లాట్ఫామ్స్పై అర అంగుళం మందాన ముందే తయారు చేసుకున్న నల్లమట్టి కంపోస్ట్ వేస్తారు. ఆ సంచులను మళ్లీ వెలుతురు గదిలో వేలాడతీస్తారు. ఇలా వేలాడతీసిన బ్యాగులపై రోజుకొకసారి మట్టిని తడుపుతూ ఉండాలి. మట్టి చల్లగా ఉండేలా జాగ్రత్త పడాలి. సరిగ్గా పదిహేను రోజులాగితే నెలకు నాలుగు లేదా ఐదు పంటలు వస్తాయి. మూడు నాలుగు అంగుళాలు పెరిగిన పుట్టగొడుగులను కట్ చేసి వాటిని బాగు చేసి ప్యాక్ చేసి మార్కెట్కు తరలిస్తారు.
Twenty five twenty one to twenty five days complete చేసుకున్న ఇంక్యుబేటెడ్ బ్యాగు మొత్తం మైసీలియం ఫుల్గా ఫామ్ అయింది. ఇప్పుడు మనం దీన్ని క్రాపింగ్లోకి తీసుకోవడం ఎలా అంటే ఇది టూ పార్ట్స్గా కట్ చేసుకోవాలి. మిడిల్ మిడిల్లోకి రెండు పార్ట్స్గా కట్ కట్ చేసుకుంటే ఇది టోటల్గా మైసీలియం, ఇది ఫుల్గా వైట్ అయిపోయింది. ఇది మనం వేసిన సీడ్స్ అనేది ఇట్లా ఫార్మేషన్ అవుతుంది. దీన్ని మనము ఒక టూ ఇంచెస్ వరకు డిప్ చేసుకుని లోపలికి సాయిల్ అప్లై చేసుకోవాలి. సాయిల్లో కూడా మనకి cocopeat, vermi compost, chalk powder అవన్నీ ఇంగ్రీడియంట్స్ మిక్చర్ ఆఫ్ బ్లాక్ సాయిల్లో వేసుకుంటే మనకి మంచి న్యూట్రిషన్స్ ఉంటాయి, మంచి గ్రోత్ వస్తుంది. అదే మనము రెడ్ సాయిల్లో వేసుకుంటే బ్లాక్ సాయిల్కి రెడ్ సాయిల్కి ఒక two days two days shelf life తగ్గుతుంది రెడ్ సాయిల్లో. అందుకే బ్లాక్ సాయిల్ ప్రిఫర్ చేయాలి ఎప్పుడైనా. ఇది ఒకటేసారి సాయిల్ అప్లికేషన్, ఇదే త్రీ క్రాప్స్కి మనకు సరిపోతుంది సాయిల్. టూ ఇంచెస్ వరకు టైట్గా డిప్ చేసుకుంటే త్రీ క్రాప్స్ దీంట్లోనే వస్తుంది. దీనికి మనము పెట్టిన రోజు సాయిల్ పెట్టిన రోజు వాటరింగ్ చేయొద్దు. After twenty five twenty twenty two twenty six hours తర్వాత మనం వాటరింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది డైరెక్ట్ డార్క్ ఫేస్ నుంచి లైట్ ఫేస్కి వచ్చినప్పుడు కొన్ని రియాక్షన్స్ జరుగుతాయి కాబట్టి వెంటనే మనం వాటరింగ్ అప్లై చేయొద్దు. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఒక వన్ డే తర్వాత ఇది చేస్తే మనకి కొంచెం సెటిల్ అవుతుంది, మైసీలియం సెటిల్ అవుతుంది, సాయిల్తో ఇంటరాక్షన్ అవుతుంది. ఈ ఆప్రాన్స్ ఎందుకు వేసుకున్నామంటే మనము రోజు బయట ఎక్కడెక్కడో తిరిగేసి వస్తాం రోడ్ల పైన, ఆ డస్ట్ పార్టికల్స్ అన్నీ మన డ్రెస్సెస్ పైన, రెగ్యులర్ డ్రెస్సెస్ పైన ఉంటాయి కాబట్టి ఫామ్లోకి ఎంటర్ అయ్యే ముందు ఇది ఈ ఆప్రాన్ వేసుకుని వస్తే ఫ్రెష్గా టూ డేస్కి ఒకసారి వాషబుల్ ఉంటుంది. వేసుకుని వస్తే మనకి ప్రొటెక్టివ్ ఉంటుంది క్రాప్కి, ఏం ఫంగస్ ఇన్ఫెక్ట్ అయ్యేలాగా మనమైతే ఛాన్సెస్ తీసుకోవద్దు. సో మెయిన్గా ఏంటంటే ఫ్లయింగ్ బర్డ్స్ అనేది లైట్స్కి అట్రాక్ట్ అవుతుంది, లైటింగ్ ఫేస్ కాబట్టి ఫ్లయింగ్ బర్డ్స్ ఉంటాయి. సో ఇది ఫ్లయింగ్ బర్డ్స్ అనేది మెయిన్గా డార్క్ కలర్స్ అట్రాక్ట్ అవుతాయి. నార్మల్గా మనం వరి పంట పొలాలలో చూసుకుంటే గట్ల పైన బంతి పువ్వులు లాంటివి పెడతారు. బంతి పువ్వులు ఎందుకు పెడతారంటే అది డైరెక్ట్గా మనకి దానిపైకి వెళ్ళకుండా ఇటు షిఫ్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి సేమ్ ఆ మెథడే ఇందులో కూడా యూజ్ చేస్తాము. ఇది కూడా డార్క్ కలర్కి గమ్కి అతుక్కుపోతాయి, వచ్చిన ఫ్లయింగ్ బర్డ్స్ అనేది దీనికి అతుక్కుపోతాయి, మన క్రాప్కి ఏం డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుంది. మనం ఒక నైంటీ పర్సెంట్ కాపాడుకోవచ్చు క్రాప్ని ఈ విధంగా. ఇప్పటివరకు మనము బ్యాగింగ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత కేసింగ్ చేసాం కదా, కేసింగ్ చేసిన తర్వాత ఇది ఒక ఫిఫ్టీన్ డేస్కి మనకి క్రాప్ ఇలా వస్తుంది. ఇంకొక త్రీ టు ఫోర్ డేస్లో మనకి ఇంకా మష్రూమ్స్ కొంచెం గ్రో అయ్యి మార్కెట్ అంతా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. ఇది ఫిఫ్టీన్ డేస్ కంప్లీట్ అయిన బ్యాగ్. ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్లో మనకి ఈ విధంగా గ్రోత్ ఉంటుంది. ఇది ఫస్ట్ క్రాప్. ఇది హార్వెస్ట్ చేసిన తర్వాత ఈ చిన్న చిన్న పిన్నట్స్ అనేది ఈ ఫుడ్ని ఇది తీసుకొని మళ్ళీ ఇది కూడా గ్రోత్ అయ్యే ఛాన్స్ గ్రోత్ అవుతుంది నెక్స్ట్ క్రాప్లో. అలానే త్రీ క్రాప్స్ వస్తుంది మనకి. మొత్తం క్రాప్స్ ఎలా అయిపోయినాయి మనం ఎలా ఐడెంటిఫై చేసుకోవాలంటే ఈ బ్యాగ్స్ పైన మాయిశ్చర్ లోపల అయిపోయి ముడతలు వస్తాయి మొత్తం. ఈ ముడతలు వచ్చినప్పుడు మనకి ఈ క్రాప్ మొత్తం ఇంకా రాదు అన్నప్పుడు ఈ బ్యాచ్ని మనం రిమూవ్ చేసుకొని కొత్త బ్యాచ్ పెట్టుకుంటే మనకి త్రీ క్రాప్స్ అయిపోతుంది. ఇది కూడా ఈ ప్యాడీ స్ట్రా అనేది మనము కంపోస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని మళ్ళీ కేసింగ్కి అప్లై చేసుకోవచ్చు. దీంట్లో ఏం వేస్టేజ్ ఉండదు. ఈ సాయిల్ మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు, ఇది కంపోజ్ చేసుకొని మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ దీంట్లో మనకు వేస్ట్ అయ్యేది ఓన్లీ కవర్ కవర్ మాత్రమే. ఇందులో మన టెంపరేచర్స్ మనకి ట్వంటీ ట్వంటీ ఎయిట్ నుంచి మనకి నైంటీ ఎయిటీ హ్యూమిడిటీ ఉండాలి, రిలేటివ్ హ్యూమిడిటీ. అలా మెయింటైన్ చేస్తే మనకి మెయిన్గా మష్రూమ్స్కి అట్మాస్ఫియర్లో ఉన్న మాయిశ్చరే ఇంపార్టెంట్ కాబట్టి మనం మిస్ట్ లాంటివి యూజ్ చేసుకొని ఇలాంటి హ్యూమిడిటీ మెయింటైన్ చేస్తేనే మనకి క్రాప్ తొందరగా వస్తుంది, క్వాలిటీగా ఉంటుంది, మంచి గ్రోత్ ఉంటుంది. మేము ప్లాన్ చేసింది ఏంటంటే ఇది ఎక్కువ డ్రై అయిపోవడం వల్ల ఈ మిస్ట్ మేకర్ అనేది రెడీ చేసాము. ఇది నార్మల్ వాటర్ని మనకి ఫాగ్ లాగా ప్రొడ్యూస్ చేసి పంపిస్తుంది. ఒక టెన్ మినిట్స్ ఆన్ చేస్తే మనకి రూమ్ మొత్తం సరిపోతుంది, ఇది నిండిపోద్ది. ఈ మాయిశ్చర్ లెవెల్ అనేది బెడ్స్ పైన ఈ సాయిల్ పైన అతుక్కుపోయి ఇది డ్రై అవ్వకుండా చూసుకుంటుంది ఎప్పుడు. సో మనం ఇది ఆన్ చేసుకుంటే ఒక డేలో ఒక త్రీ టు ఫైవ్ టైమ్స్ వేసుకుంటే మనకి సరిపోద్ది. ఇది వేసుకుంటే ఎప్పుడు మాయిశ్చర్గా ఉంటుంది. క్రాప్ మనం ఏదో ఏదో వర్క్లో పడి మర్చిపోవడం లాంటివి ఉంటే వాటరింగ్ వేయడం బదులు ఇది చాలా బెస్ట్ ఐడియా.
పెంపకం సులువే, కానీ అమ్మకంలో మెలకువలు పాటించాలంటున్నారు పెంపకందారులు. వీరు పుట్టగొడుగులతో పాటు వాటి నుంచి ఉప ఉత్పత్తులను తయారు చేసి విక్రయిస్తున్నారు. మరి వీరి మార్కెటింగ్ మంత్రం ఏమిటో మనము తెలుసుకుందాం.
మష్రూమ్స్ హార్వెస్ట్ చేసిన తర్వాత స్టార్టింగ్ మేము కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాము మార్కెటింగ్కి. బయట అందరికీ బటర్ మష్రూమ్స్ గురించే తెలుసు, ఇక మిల్కీ మష్రూమ్స్, ఆయిస్టర్ మష్రూమ్స్ గురించి చాలా తక్కువ మందికి తెలుసు. సో మేమే అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసినాం, ఈ మష్రూమ్స్ ఇట్లా ఉంటాయి, ఇవి తింటే ఇవి అడ్వాంటేజెస్, ఆర్గానిక్ వేలో చేస్తున్నాము అని చెప్పి చాలా మందికి ఎక్స్ప్లెయిన్ చేసాము. యాక్చువల్గా బటర్ మష్రూమ్తో కంపేర్ చేస్తే ఈ మష్రూమ్స్కి షెల్ఫ్ లైఫ్ ఎక్కువ ఉంటుంది. బటర్ మష్రూమ్కి షెల్ఫ్ లైఫ్ వన్ డేనే ఉంటుంది. సో వాళ్ళు వన్ డేలో సేల్ అవ్వవు కాబట్టి ఆ మష్రూమ్స్ని స్టోర్ స్టోరేజ్ చేయడానికి వాళ్ళు కెమికల్స్ కలుపుతారు. సో మనము కట్ చేసి చూసినా సరే బటర్ మష్రూమ్స్ కట్ చేస్తే మనకి బ్లాక్గా కనబడుతుంది మష్రూమ్ కట్ చేసిన వెంటనే. సో అట్లా అని చెప్పి మేము చాలా మందికి ఎక్స్ప్లెయిన్ చేసాం, దానికి దీనికి డిఫరెన్సెస్ ఇట్లా ఉంటాయి అని చెప్పి. మష్రూమ్స్కి ఏంటంటే మనకి జస్ట్ పన్నీర్ పీసెస్ లాగా ఉంటుంది, కట్ చేసినా సరే మీకు ఎక్కడ బ్లాక్ అనేది కనిపించదు, మొత్తం ఫుల్ మష్రూమ్ యూజ్ చేసుకోవచ్చు దీన్ని. అట్లా అని చాలామందికి ఎక్స్ప్లెయిన్ చేస్తే అప్పుడు చాలామంది కూడా మా దగ్గరికి వచ్చి మా దగ్గరే మష్రూమ్స్ కొనుక్కుంటున్నారు ఇప్పుడు వాళ్ళు. ఇలా కాకుండా డైరెక్ట్ మష్రూమ్స్ తినడము, కుక్ చేసుకోవడము అందరికీ ఇబ్బందిగా ఉంటుందని కూడా మేము వాల్యూ అడిషన్ చేస్తున్నాము. మష్రూమ్ పికిల్ ఒకటి, ప్లస్ కిడ్స్కి తినడానికి ఈజీగా ఉండేటట్టు mushroom muffins, mushroom biscuits, mushroom bread, next mushroom papad కూడా ప్లానింగ్లో ఉంది. మష్రూమ్తో పాపడ్ కూడా చేసుకోవచ్చు, మష్రూమ్ రోటీ చేసుకోవచ్చు. అట్లా వాల్యూ అడిషన్స్ చాలా ఉంటాయి. ఏదో ఒక రకంగా దీంట్లో B twelve, D vitamin deficiency ఉన్న వాళ్ళందరికీ ఇది చాలా హెల్తీ ఫుడ్. సో ఏదో ఒక రకంగా వాల్యూ అడిషన్ చేసి కూడా మనకి కన్జ్యూమ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంట్లో ఉండి ఎవరైనా బిజినెస్ స్టార్టప్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా మేము ఇప్పుడిప్పుడు మంచి బిజినెస్ ఐడియా కూడా చూపిస్తాము. ఈ ఫర్మ్ సెటప్ ఇదంతా మేమే రెడీ చేసి ఇస్తాము వాళ్ళకి. ప్లస్ ఈ ట్వంటీ ఫైవ్ డేస్ కంప్లీట్ అయిన ఇంక్యుబేటెడ్ బ్యాగ్స్ కూడా ప్రొవైడ్ చేస్తాము. సో that వాళ్ళకి ఏంటంటే బ్యాగింగ్ చేసుకోవడము ఇదంతా వర్క్ అంతా తగ్గుతుంది, ప్లస్ ఇన్వెస్ట్మెంట్ కూడా తగ్గుతుంది. దాంతోపాటు జస్ట్ వాళ్ళు ఏంటంటే ఈ ఫార్మ్ సెటప్ ఒకటి direct ready to grow bags మేము సప్లై చేస్తాం కాబట్టి అవి కొనుక్కొని డైరెక్ట్ పెట్టుకుంటే వాళ్ళకి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత నుండి మష్రూమ్స్ వస్తాయి.
కొత్త వాళ్ళు స్టార్ట్ చేసుకుంటే ఏంటంటే ప్రాపర్ ట్రైనింగ్ తీసుకోవాలి. ట్రైనింగ్ అనేది ఇంపార్టెంట్. ట్రైనింగ్ తర్వాత గ్రౌండ్ వర్క్ అనేది ఇంపార్టెంట్. స్టార్టింగ్లో మేము కూడా చాలా ఫేస్ చేసినాము. ఒక వన్ ఇయర్ నుంచి క్రాప్ మాయిశ్చర్ లెవెల్స్ ఎక్కువ అవ్వడము, తక్కువ అవ్వడము, టెంపరేచర్స్ ఎక్కువ డౌన్ అవ్వడం. మనకి బయట అట్మాస్ఫియర్ టెంపరేచర్ అనేది డే టు డే చేంజ్ అవుతుంది, అది ఎవరు క్యాలిక్యులేట్ చేయలేము. సో మనము ఆ డే టు డే చేంజ్ అయిన దాన్ని మనం ఎలా డిజైన్ చేసుకోవాలి ఫామ్ అనేది, అలా డిజైన్ చేసుకుంటేనే అందులో మనము సక్సెస్ అవుతాము. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనం మష్రూమ్స్ కల్టివేట్ చేయవచ్చు. వింటర్ అనేది ఏదో వింటర్లో గ్రో అవ్వవు అలాంటి అలాంటిది ఏమున్నది. హెయిర్ టైట్ కండిషన్ ఉంటే మనకి హీట్ ప్రొడ్యూస్ అయితే మష్రూమ్స్కి, మనకి మష్రూమ్ ఫామ్లోకి వచ్చినప్పుడు సఫకేటింగ్ ఫీలింగ్ రావాలి, ఉక్కపోతా అనే ఫీలింగ్ వస్తే ఆ మష్రూమ్స్ ఈజీగా గ్రో అవుతాయి. అలాంటి టెంపరేచర్ కండిషన్స్ మనం చేసుకుంటే ఈజీగా గ్రో చేయొచ్చు ఎవరైనా.
ఈ అక్కా తమ్ముళ్ళు చెప్పిన విషయాలు విన్నారు కదా. ఇంట్లోనే ఉంటూ అందమైన నాణ్యమైన పోషక విలువలతో కూడిన పుట్టగొడుగులను పండించి లాభాలను గడిస్తున్నారు వీరు. వ్యాపార సూత్రం తెలిసింది, కష్టపడే తత్వం ఎలాగో ఉంది. అందుకే పుట్టగొడుగులను పండిస్తూ వాటిని అమ్ముతూ ఉపాధిని పొందుతున్నారు.